పాములంటే సాధారణంగా అందరికీ భయమే. కొందరు పాము పేరు చెప్పగానే ఆమడ దూరం పరిగెడతారు. అయినా హిందూ సంప్రదాయంలో పాములను దేవతగా ఆరాధిస్తారు. పాలు పోసి పూజలు చేస్తారు. అయితే అది ఆరు బయట పుట్టల దగ్గరో లేక ఆలయాల్లోనో పూజలు చేస్తారు. కానీ ఓ కుటుంబం ఏకంగా ప్రమాదకరమైన నాగుపామును తీసుకొచ్చి ఇంట్లోనే పూజలు చేశారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు భిన్న రకాలుగా స్పందించారు. వైరల్ అవుతున్న ఈ వీడియోలో ఓ ఇంట్లో కొందరు పూజలు చేస్తున్నారు. అందరూ ఎంతో భక్తిగా కూర్చుని పూజల్లో పాల్గొన్నారు. వారంతా చేసేది ఏ సత్యనారాయణ వ్రతమూ కాదు. ఏకంగా ఓ పెద్ద నాగుపామును తీసుకొచ్చి పళ్ళెల్లో కూర్చోపెట్టి పాలాభిషేకం చేస్తూ పూజలు చేస్తున్నారు. అది కూడా ప్రమాదకరమైన బ్లాక్ కోబ్రా. దానిని చూస్తుంటేనే గుండె జారిపోతుంది. అలాంటిది ఆ పాము చుట్టూ అందరూ కూర్చుని అర్చకుడు మంత్రాలు చదువుతుండగా నాగుపాముకు పూజలు చేశారు. ఆ నాగుపాము పళ్ళెంలో చుట్టూ తిరుగుతూ ఎవరిని కాటు వేద్దామా అన్నట్లుగా చూస్తోంది. ఓసారి ఎవరినో కాటు వెయ్యబోయింది కూడా, కానీ తప్పించుకున్నారు. అయినా ఎవరూ భయపడలేదు. అక్కడి నుంచి కదలను లేదు. పూజలు కంటిన్యూ చేశారు. అది ఏ ప్రాంతంలో ఎప్పుడు జరిగిందో తెలియదు, కానీ వీడియో చూస్తే శివరాత్రి సందర్భంగా ఆ కుటుంబం పామును పూజించినట్లు తెలుస్తోంది. ఓంకార్ సనాతని అనే పేరుతో ఓ నెటిజన్ ఈ వీడియోని తన ఇన్స్టాగ్రామ్ పేజీలో పోస్ట్ చేశారు. హిందూ సంస్కృతిలో శివుడు నాగదేవతకు ఉన్న ప్రాధాన్యత గురించి అందులో వివరించాడు. పోస్ట్ చేసిన కొన్ని గంటల్లోనే ఈ వీడియోని ఏకంగా 3.68 లక్షల మంది లైక్ చేశారు. ఈ వీడియోని చూసిన నెటిజన్లంతా అవాక్కవుతున్నారు. కొందరు ఆ ఫ్యామిలీ ధైర్యాన్ని మెచ్చుకుంటే మరికొందరు మాత్రం ప్రాణం మీదకు తెచ్చే ఇలాంటి పూజలు సరికాదని విమర్శించారు. ఓ యూజర్ అయితే శివరాత్రి కాబట్టి పాములు పూజించారు, దుర్గా నవరాత్రులైతే పులినో లేక సింహాన్నో కూర్చోబెట్టి పూజిస్తారా అంటూ కామెంట్ చేశారు.